హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ మండిపోయే ఎండల్లో చల్ల చల్లని పుచ్చకాయ ఐస్ క్రీమ్ అండి. ఈ ఐస్ క్రీమ్ని రెండు ఫ్లేవర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ ఐస్ క్రీమ్ కోసం బాగా పండిన ఒక పుచ్చకాయను తీసుకొని అందులో సీడ్స్ మొత్తం రిమూవ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. దీన్ని జ్యూస్గా ప్రిపేర్ చేసుకొని రెండు మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఒకవేళ మనకి పల్ప్ ఇష్టం లేకపోతే దాన్ని మొత్తం వడేసుకోవచ్చు, కానీ నేను పల్ప్తోనే తీసుకున్నాను. ఒక దాంట్లోకి ఏమో స్వీట్ దాంట్లోకి బాగా ఉడికించుకున్న రెండు స్పూన్లు సేమియాలు, నానబెట్టుకున్న రెండు స్పూన్లు సబ్జా సీడ్స్, రెండు స్పూన్లు చక్కెర పొడిని యాడ్ చేసుకోవాలండి. మనం మామూలు చక్కెర కూడా యూస్ చేసుకోవచ్చు, పౌడర్ అయితే తొందరగా మెల్ట్ అవుతుందని నేను పౌడర్ వేసుకున్నాను. పౌడర్ వేసుకుని నీట్గా కలుపుకుందాం. ఇప్పుడేమో సాల్ట్ ఫ్లేవర్లోకి జీలకర్ర సాల్ట్ కలిపిన పౌడరు, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా పెప్పరు వేసుకుని అది కూడా నీట్గా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ స్వీట్ది యాడ్ చేసుకుందాం. ఇందులోకి మనం సేమియాను సబ్జా సీడ్స్ యాడ్ చేసుకున్నాం కదండి, అవి అడుగున ఉంటాయి. ఒక్కసారి కలుపుకొని ఈ మౌల్డ్లోకి ఇలా ఫిల్ చేసుకుందాము. ఇలా ఒక లైన్ స్వీట్, ఇంకొక లైన్ సాల్ట్తో ఫిల్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫిల్ చేసుకున్న తర్వాత వీటిని క్లోజ్ చేసి సిక్స్ అవర్స్ కానీ ఓవర్ హోల్ నైట్ కానీ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం ఫ్రీజ్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్ లేకపోతే ఇలాంటి పేపర్ గ్లాసుల్లో కూడా వీటిని ఫిల్ చేసి దీంట్లోకి ఐస్ క్రీమ్ పుల్లలు పెట్టుకుని మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇవి కాకపోతే స్టీల్ గ్లాసుల్లో అయినా వేసుకోవచ్చండి. ఓవర్ నైట్కి ఇలా ఫ్రీజ్ అయ్యి ఉంటాయి. వీటిని కాస్త వాటర్లో డిప్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. కానీ మనం ఈ పేపర్ గ్లాస్లో వేసి ఉంటాం కదండి, వాటిని మనం ఏం వాటర్లో డిప్ చేయాల్సిన అవసరం లేదు, ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇలా అనగానే వచ్చేస్తాయండి. మనకి పుల్లలు వాటర్లో వేసినప్పుడు సైడ్ అయిపోయి ఉంటాయి కదండి. ఒక టూ అవర్స్ తర్వాత మనం నీట్గా సర్చ్ చేసుకుంటే ఇలా స్టడీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత నీట్గా రిమూవ్ అయిపోయాయో. వీటిని వాటర్లో డిప్ చేసి తీసుకొచ్చానండి. ఇప్పుడు ఇవి కూడా నీట్గా ఇలా ఓపెన్ చేయంగానే నీట్గా రిమూవ్ అయిపోతాయి. చాలా బాగుంటాయండి, చూడ్డానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంది. చూడండి, ఇదేమో సాల్ట్ది ఎంత టెంప్టింగ్గా ఉందో, ఇదేమో స్వీట్దండి. రెండు కూడా టేస్ట్ బాగున్నాయి. ఇందులో మీకు ఏ ఫ్లేవర్ నచ్చిందండి, మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ని ఈ ఐస్ క్రీమ్లో యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఈ సమ్మర్ అంతా ఎంజాయ్ చేయండి. ఓకేనా? Bye, thank you.